రండి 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 మా ఇంటికి మా మే పెద్ద మేనత్త గారు అమ్మాయి అండ్ మా చిన్న మేనత్త వచ్చారు. సో నా కోసం ఏం తెచ్చారో ఈరోజు చూద్దాం మనం.
అందరికి తెలిసిందా?
సర్ప్రైజ్.
మెల్లగా రావాలా?
సూట్ కేసెస్ అన్నీ పైన పెట్టించేసాము. జస్ట్ ఇవి పై- పాపం మళ్ళీ వెళ్ళి కారులోకి వెళ్ళి నాకు తెచ్చిన ఐటమ్స్ అన్నీ చూపిస్తున్నారు.
ఉండు, ఆఫ్ చేయి. పోతే వడియాలు.
వడియాలా? ఏం వడియాలు ఇవి?
బియ్యం వడియాలు, బియ్యం పిండి వడియాలు.
బియ్యపిండ రెడ్ రెడ్గా ఉన్నాయి.
అవి ఎండేసరికి అట్లానే ఉండి కారం వేస్తే అది ఎండుమిర్చి ఇది ఫ్లేక్స్ లాగా వేస్తారు.
ఏంటో? ఆహాహా. అవునా?
రమ్మంది కదా.
స్పాటీకి ఎంత క్యూరియాసిటీ అంటే ఇవి ఏంటి అనేది, యానిమల్స్ తెలవాలంటే కేవలం స్మెల్ తోటి
ఏంటది వడియాలా?
కొంచెం వీడియో ఎక్కువ చేయాలి కదా.
అవి ఏంటి అని తెలుసుకోవాలి అంటే ఇక ఆత్రం ఆత్రంగా చూస్తుంది. సో కూరగాయలన్నీ ఎన్ని ఉన్నాయి చూడండి, అన్నీ తెచ్చారు పాపం శ్రద్ధగా అక్కడి నుంచి.
ఇది నే నేతి బీరకాయ అంట, నేతి బీరకాయ.
ఇవి ఆ, నేతి బీరకాయలు అండ్ సొరకాయలు.
సొరకాయ, సొరకాయ.
ఆ, ఇవి ఇంట్లో కాసిన కీరా దోసకాయ, అంతా ఆర్గానిక్ అండి.
ఇది కీరా దోసకాయ చెట్లది.
సో మేమైతే చాలా తక్కువ, ఆ, చాలా ఉన్నాయి కాకరకాయలని అవన్నీ ఇవన్నీ మేము అన్నీ తినం కాబట్టి కొన్ని తీసుకొచ్చారు.
కొంచెం వీడియో మాట్లాడు. ఇదేంటి? ఉన్నాయి ఉన్నాయి.
సో అవి నేను చూపిస్తున్నా ఇప్పుడు. సో ఇక్కడ చూడండి.
వావ్, ఇదేంటమ్మా చెక్క
బెండకాయ.
పింక్ పింక్ బెండ.
ఎర్రగుందేంటి?
పింక్ బెండ.
పింక్ బెండ అంట. ఓయ్, ఇవన్నీ మళ్ళీ నేను వేరే వాయిస్ పెడతా, ఇవన్నీ తీసేస్తా.
ఈ పింక్ బెండ బుజ్జక్కిచ్చింది.
మ్మ్హ. ఎప్పుడు చూడలే కొత్త ఐటమ్.
సైజు చూపి బెండకాయల సైజు.
అట్లా కాదు, కవర్లో తెచ్చినట్టు నువ్వు అట్లా తెచ్చావని నమ్మరు కదా.
అవునుగా.
అవునులే, ఎక్కువ తెచ్చినా కానీ తినం కదా.
తర్వాత
అన్నీ చూపిద్దాం అనుకుంటున్నా. ఇవి ఎంత హెల్దీగా ఉన్నాయి చూడండి, ఇంత లావుగా. మామూలుగా మనకైతే ఇంత లావు అయితే ముదిరిపోతాయి కదా, ఆ పోషణకి అట్లా కంపోస్ట్ అదంతా బాగా వేస్తారు. సో ఒకసారి ఊ ఊరు వెళ్ళినప్పుడు నేను ఇవన్నీ కూడా నేను తీద్దాం అనుకుంటున్నాను. చాలా మొక్కలు ఉన్నాయి. ఇవి నేతి బీరకాయలు అంట, చట్నీ చాలా టేస్టీగా ఉంటుందంట. అండ్ ఇవి పింక్ బెండ, నేనైతే ఫస్ట్ టైం అండి పింక్ బెండకాయలు చుట్టం. ఇలాంటి చాలా చాలా ఉన్నాయి అక్కడ డిఫరెంట్ డిఫరెంట్. మా మేనత్తలు మా పిన్ని వాళ్ళందరూ బాగా పండిస్తారండి కూరగాయలు ఊర్లో. సో చూడండి, కష్టపడి పాపం ఇవన్నీ నా కోసం ఎంత ప్రేమగా పంపించారో. సో
ఆరోగ్యం కోసం నేను ఏం ఏం తింటానో చెప్తాను.
ఆరోగ్యం కోసం నువ్వేం ఫుడ్ తింటున్నావు?
నేను ఆరోగ్యం కోసం నేను చే- నేను ఏం తీసుకుంటానో అది చెప్తాను.
Okay.
First morning green juice తీసుకుంటాను.
ఓకే.
ఆ తర్వాత టి- టిఫిన్ టైంలో ప్రాణాహారం తీసుకుంటాను.
ప్రాణాహారం బ్రేక్ఫాస్ట్కి.
ఆ, ప్రాణాహారం బ్రేక్ఫాస్ట్కి.
ఓకే.
బ్రేక్ఫాస్ట్ లంచ్కి లంచ్కి బలాహారం తీసుకుంటాను.
మధ్యాహ్నం బలాహారం అనేది లంచ్కి తింటావు.
బలాహారం అని అన్నీ కలిపి తీసుకుంటా లంచ్కి.
ఓకే. నైట్ డిన్నర్?
తర్వాత నైట్కి ఏమో మళ్ళీ ప్రాణాహారమే. అంటే బ- గురువుగారు మందులు వేసుకునే వాళ్ళు తప్ప కంపల్సరీ ప్రాణాహారం రెండు పూట్లా తినమన్నారు.
ఓకే.
అందుకని ఆ ప్రాణాహారం రాత్రిపూట కూడా కొంచెం తీసుకుంటాను. తర్వాత కూరగాయల జ్యూస్ తాగుతాను నైట్కి.
తీసుకుంటావు. ఓకే.
ఇంకా
బ్రేక్ఫాస్ట్ ఇప్పుడు ఈ diet ఎవరైనా తినొచ్చా?
ఎవరైనా తినచ్చు, అందరూ తినాలి కూడా.
ఇప్పుడు ఆరోగ్యం కోసం చేస్తున్నావు, weight loss కూడా అవుతారా?
weight loss కూడా నేను చ- నేను నేనైతే చాలా ఒక ప- పది కిలోల దాకా తగ్గాను.
పది కేజీలు తగ్గావు. ఇప్పుడు మామూలుగా చిన్నవాళ్ళు కూడా చేయొచ్చు ఇది.
ఉమ్. ఉమ్, చిన్నవాళ్ళు కూడా- చిన్నవాళ్ళ కాడ నుంచి ఆ, అందరూ కూడా చేయొచ్చు.
weight loss అవుతారు మంచిగా. సరే, అయితే లెగంగానే నువ్వు ఫస్ట్ ఎలా బ్రేక్ఫాస్ట్ ఏంటో చెప్పు.
బ్రేక్ఫాస్ట్ అంటే ప్రాణాహారం. ఆ, ఆ, బ్రేక్ఫాస్ట్ ప్రాణాహారం తీసుకుంటాను. ప్రాణాహారం అంటే మొలకలు, మొలకల్లో కొంచెం యాపిల్, దా- దానిమ్మ, ఆ, దే- బొ- కీరా దోసకాయలు, క్యారెట్,
అంటే మొలకలు నానబెట్టుకున్న మొలకల్లో ఫ్రూట్స్ అండ్ కీరా, క్యారెట్.
ఫ్రూట్స్ ఫ్రూట్స్ మన ఇష్టం ఏదైనా కలుపుకోవచ్చు. బొ బొప్పాయి కానీ, క్యారెట్ క్యారెట్ అన్నీ తిన తినచ్చు.
ఫ్రూట్స్, కీరా, క్యారెట్ ఎలాంటి పళ్ళైనా తినొచ్చు. ఇది ప్రాణాహారం, బ్రేక్ఫాస్ట్ లాగా తినాలి, ఎంతైనా తినొచ్చు.
ప్రాణ ఆ, ఎంతైనా మన ఇష్టం, ఎంతైనా తినగలిగినంత తినచ్చు.
ఓకే, అర్థమైంది.
దాంట్లో కొంచెం మనం తా- తినలేకపోతే కొంచెం ఉప్పు కలుపుకోవచ్చు.
ఉప్పు కూడా వేసుకోవచ్చు.
ఆ, ఉప్పు కొంచెమే.
ఇది బ్రేక్ఫాస్ట్, మొలకలు, ఫ్రూట్స్, కీరా, క్యారెట్.
బ్రేక్ఫాస్ట్.
సరే, మరి ఇక మధ్యాహ్నం
లంచ్కేమో బలాహారం తీసుకుంటాను. ఉమ్.
బలాహారం అంటే ఏంటి?
బలాహారం అంటే మా గురువుగారు చెప్పారు, ఇరవై రకాలు అన్నీ కూడా ఆ, మొత్తం ఒకటి అదే స- సమానమైన కొలతలతో తీసుకుని ఆ, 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 క- సీడ్స్ కలిపి పెట్టుకుంటాను.
ఇర ఇరవై రకాలైన సీడ్స్ కలిపి పెట్టుకుంటానన్నావు కదా.
ఒక్కొక్కటి రెండు వందల గ్రాములు క- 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 తీసుకుని అన్నీ కలిపి ఒక దాంట్లో ఒక డబ్బాలో పెట్టుకుంటాను.
డబ్బాలో పోసేసుకుంటావు.
ఆ, పోసుకుని రోజుకొక కప్పే నానబెట్టుకుంటాను. నేను ఒకదాన్ని తింటాను కాబట్టి రోజుకొక నా కప్పు నానబెడతాను. లంచ్ టైం ఒక మూడు గంటల ముందు నానబెడతాను.
నానబెట్టేసుకొని దాన్ని నీళ్ళొంచేసి గ్రైండ్ చేస్తావా?
ఆ, ఆ, నీళ్ళు వంచేసి నేను లంచ్ తీసుకునే టైంకే నీళ్ళు వంచేసి గ్రైండ్ చేస్తాను. పొయ్యి మీద ఒక ఒక గ్లాసు నీ- నీళ్లు పెట్టుకుని దాంట్లో ఈ గ్రై గ్రైండ్ చేస్తాను.
ఉప్మాలాగా చేసుకుంటావు అంతే కదా?
ఆ, ఉప్మాలాగా గ్రైండ్ చేసి దాంట్లో కలుపుతాను.
గట్టిగా అన్నంలాగా చేసుకుంటావు, అన్నం are upma type లాగా దాన్ని చేసుకొని కూరలు, చారు, పెరుగు ఇవన్నీ దాంట్లో తింటావు అంతే కదా?
ఉమ్, ఉప్మా టైప్ లాగా దాన్ని చేసి ఆ, కలుపుతాను. నేను ఏది ఏ కూర చేసుకుంటే అది కొంచెం గ్రేవీ ఎక్కువగా ఉంటే బాగుంటుంది.
వ్యూ వ్యూవర్స్, మీకోసం తనకి క్లియర్గా చెప్పటం రావట్లేదు కాబట్టి నేను కొంచెం అందిస్తున్నాను.
చారు కానీ అట్లా.
అంటే మీకు అర్థం కావటం కోసం నేను ఆల్రెడీ ముందే అడిగాను అనమాట ఆహారం ఏంటి అని. సో మీకందరికీ అర్థం కావటం కోసం నేను కొంచెం ప్రాంప్టింగ్ ఇస్తున్నాను. ఓకే, నెక్స్ట్ ఇప్పుడు ఈవినింగ్ ఏం చేస్తావు? టీ కాఫీలు తాగొచ్చా?
టీ కా టీ టైంలో నేను ఇది కూరగాయల జ్యూస్ తీసుకుంటాను.
ఓకే.
కూరగాయలు మన రెండు మూడు రకాలు నా మనం ఏ కంపల్సరీ టమాటా ఉండాలి. టమాటా ఒకటి, సొర, బీర, ఇంకా కీరా దోస, క్యారెట్, మన ఇష్టం ఏదైనా కలుపుకోవచ్చు.
ఇలాంటి ఏదైనా కూరగాయల్ని గ్రైండ్ చేసుకొని ఫిల్టర్ చేసుకొని ఒక గ్లాసు జ్యూస్ సాయంత్రం పూట తాగాలి టీ టైంలో.
గ్రైండ్ చేసి జ్యూసు జ్యూస్ తీసుకుంటాను. టీ టీ టైంలో టీ తాగను. ఇంకా తర్వాత నైట్కి ప్రాణాహారమే తీసుకుంటాను. మళ్ళీ నైట్ పడుకునేటప్పుడు పడుకునే టైంలో ఒక గ్లాస్ మజ్జిగ తాగుతాను.
మజ్జిగ. సో నైట్ డిన్నర్కి మార్నింగ్ ఇప్పుడు మనం బ్రేక్ఫాస్ట్ కింద ఏదైతే చెప్పామో అలాంటివే నైట్ ప్రాణాహారం తీసుకొని మజ్జిగ తాగి పడుకుంటారు. ఎప్పుడైనా ఇప్పుడు చాలామందికి టీ కాఫీలు అలవాటు కదా, ఎప్పుడైనా ఒకసారి తాగొచ్చా?
తాగాలంటే తాగొచ్చు.
ఓకే,
ఇంకా కాఫీ కూడా మానేశాను కానీ కాఫీ మనం ప్రొద్దున టైంలో కా కాఫీ అయినా తీసుకోవచ్చు.
తాగాలనిపిస్తే తాగు తాగొచ్చు.
తాగాలి.
ఇంకా ఒకటి ఏంటంటే వీటితో పాటు యోగా చేస్తావు కదా,
యోగా రోజు మార్నింగ్ ఎనిమిదిన్నర నుంచి తొమ్మిదిన్నర వరకు గంట యోగా చేస్తాను.
గంట సేపు యోగా ఆన్లైన్లో గురువుగారు చెప్తుంటే నువ్వు చేస్తావు.
ఆన్లైను
సో ఇది స్టార్ట్ చేసి ఎన్నేళ్ళు అయింది?
రెండు సంవత్సరాలు అయింది.
నీకు చాలా బాగా అనిపిస్తుందా?
బాగానే అనిపిస్తుంది రెండు సంవత్సరాలు.
సో మా మేనత్త అసలు ఎప్పుడు కూడా ఇలా వీడియో ముందు చెప్పనావిడ, మీ అందరి కోసం పాజిటివ్గా, అంటే ఎన్నో రకాల డైట్స్ చేస్తుంటాం, అక్కర్లేదు ఇలా మంచి diet ఇలా చేసి కూడా మనం weight loss అవ్వచ్చు. తనకేంటంటే హెల్త్ హెల్త్ కోసం weight loss అవ్వాల్సిన వాళ్ళు కూడా ఇలాంటివి చేస్తే చక్కటి ఫలితాలు ఉంటాయని మా అత్త చెప్తున్నారు. అవునా?
అవును.
Thank you అమ్మ జక్క.
సరే.